ప్రజా సంక్షేమాన్ని మరచి కమిషన్ల కోసం, బినామీల లబ్ధి కోసం పనిచేసిన వారిని ప్రజలు నియోజకవర్గం నుండి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఇబ్రహీం పట్నం BSP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి malreddy rangareddy అన్నారు.
హైదరాబాద్ దూరం ఉన్నటువంటి ఈ యొక్క నందివనపర్తి విషవాయువును కల్పించాలని హైదరాబాద్ ఎయిర్పోర్టుకు ఆనుకొనుంది. ఇక్కడ ఉండే ప్రజలు ఇండ్లు ఖాళీ చేసి పోవాలా, ఇక్కడ మంచి బతుకు బతకొద్దు, 20 ఏళ్ళకే 60 ఏళ్ళు అయ్యే విధంగా ఈ దుర్మార్గుడు ఇక్కడ ఫార్మాసిటీ తెచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఇబ్రహీంపట్నంలోని తొర్రూరులో ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గం అభివృద్ధిని పట్టించుకోకుండా స్వలాభం కోసం, బినామీల బాగు కోసం పనిచేశారు. భూసేకరణలో రైతులకు సరియైన నష్టపరిహారం ఇప్పించలేదని, సగానికి సగం దోచుకున్నారని అన్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం ఎకరాకు 30 లక్షలు రావాల్సి ఉండగా కేవలం 12 లక్షల వరకు రైతులకు చెల్లించి మిగిలిన మొత్తాలను కాజేశారని, అటువంటి చరిత్ర గల నాయకులకు ప్రజలు తమ ఓట్లతో తగు గుణపాఠం చెప్పాలని అన్నారు.
నంది వనపర్తి అంటేనే మహాశివుని ప్రస్థానం. ఇక్కడ ఈ మహాశివుని సమక్షంలో మనందరము ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద మనం దగాపడ్డ బిడ్డలుగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నందివనపర్తిలో నేను ఊరంతా తిరిగినా, ఇప్పుడు ఊరు తిరుగుతుంటే కనీసం ఒక రోడ్డు చక్కగా లేదు, ఒక మోరీ చక్కగా లేదు, ఒక ఇంట్లో నల్లా లేదు, ఒక స్ట్రీట్ లైట్ కానీ రావడం లేదు. అంటే ఈ దుర్మార్గుడు 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఏలితే ఉన్న పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. హైదరాబాద్ నగరానికి కూతపెట్టు దూరంలో నందివనపర్తి.
ఫార్మసిటీతో ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని, కాలుష్యరహిత పరిశ్రమలకు ప్రాధాన్యత ఇస్తామని అన్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలందరినీ తమ ఏనుగు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుతున్నారు.
హైదరాబాద్ దూరం ఉన్నటువంటి ఈ యొక్క నందివనపర్తి విషవాయువును కల్పించాలని హైదరాబాద్ ఎయిర్పోర్టుకు ఆనుకొనుంది.
ఇక్కడ ఉండే ప్రజలు ఇండ్లు ఖాళీ చేసి పోవాలా, ఇక్కడ మంచి బతుకు బతకొద్దు. 20 ఏళ్ళకే 60 ఏళ్ళు అయ్యే విధంగా ఈ దుర్మార్గుడు ఇక్కడ ఫార్మాసిటీ తెచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నల్లగొండ జిల్లాలో ఫ్లోరైడ్ వాటర్ ఉంటే చిన్న పిల్లలు 20 ఏళ్ళకే 80 ఏళ్ళు నిండిపోయినారు. ఫార్మాసిటీ వచ్చిందంటే 20 ఏళ్ళకే 60 ఏళ్ళు అయిపోతారు. ఈ మాత్రం జ్ఞానం బుద్ధి లేనటువంటి ఈ సన్నాసికి మీరు ఏమి జవాబు చెప్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈరోజు ఫార్మాసిటీ వస్తే మనం పీల్చే గాలి, తాగే నీళ్లు, ఉండే ప్రాంతం కలుషితమై మనందరి ప్రాణాలతో జీవితాలతో చెలగాటమాడడానికి వస్తుంది. అందుకే నేను మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి, మనకి ఇండస్ట్రీస్ వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయని ఆశపడతాం, మన భూములకు ధరలు వస్తాయని ఆశపడతాం. కానీ ఇక్కడ వచ్చేటువంటి ఇండస్ట్రీ ఎసుంటిదంటే, ఒక చిన్న ఇండస్ట్రీ హైదరాబాద్లో సిరీస్ ఇండస్ట్రీ ఉండే. నేను ఎల్బీ నగర్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను సర్పంచ్గా ఉన్న రోజుల్లో ఆ ఇండస్ట్రీ మీద పోరాడిన. నేను ఎమ్మెల్యే వచ్చినాక అది బంద్ చేయడానికి అది పూర్తిగా ఖాళీ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నాకు ఇండస్ట్రీ మీద కోపం లేదు, మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయనో మన భూములకు ధరలు వస్తాయనో సంతోషపడతా. ఇండస్ట్రీలు రావాలా, మన భూములకు ధరలు రావాలా. మన భూములు గుంజుకుంటే అడ్డికి పావుసేరు. రాజకీయ నాయకుడు కాదు ఈయన, ఇక్కడి రైతుల భూములు అమ్ముకునే బ్రోకర్గా మారిపోయాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈడ రైతులకు అడ్డికి పావుసేరిచ్చి ఎకరాకు 5 లక్షల రూపాయలు కమిషన్ కొట్టినటువంటి బుద్ధిమంతుడిన. ఒక్క రైతుకు 5 ఎకరాలుంటే ముగ్గురికి పేరు రాసి ఇద్దరి పేర్ల మీద బినామీ డబ్బులు వసూలు చేసుకున్నటువంటి మనిషి. నేను ఒక్కటే మీకు చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ రావడానికి నేను welcome చెప్తా, కానీ ఇలాంటి ఇండస్ట్రీస్ కాదు, మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటువంటి ఇండస్ట్రీస్ కావాలి, మన యువకులకు న్యాయం జరిగే ఇండస్ట్రీస్ కావాలి, మన రైతుల భూములు ఇస్తే సరి అయినటువంటి ధర రావాలి.
2016లో ఇది భూసేకరణ జరిపారు. 2013లోనే చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారంగా ఒక రైతుకు 30 లక్షల రూపాయల విలువ ఉన్న భూములు ఇవి. కానీ ఎంత ఇప్పించిండా రైతులు రాయవరని ఇక్కడ 8,50,000 ఇప్పించిండు. 12 లక్షల రూపాయలు పట్టా భూములకు ఇప్పించిండు. ఆ భూముల్లో 50% బినామీ పేర్లు రాసి రైతులకు మోసం చేసి, నీకు 5 ఎకరాలు ఉందంటే నీకు 2 ఎకరాలే ఉంది పో అని ఎలగొట్టి ఆయన బ్రోకర్లకు రాపించుకొని డబ్బులు తీసుకున్నటువంటి నరరూప రాక్షసుడు ఈ ఎమ్మెల్యే మొన్నటి వరకు ఉన్నాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మీ అందరికి ఒక్కటి మనవి చేస్తున్నా నేను, ఇక్కడ ఉండే భూములు కోల్పోయినటువంటి ఎంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకు అన్యాయం జరిగింది. వాళ్ళకు న్యాయం జరగాలంటే రేపు వచ్చేది, రేపు 12వ తారీఖు నుంచి అధికారంలోకి వచ్చేది congress పార్టీ. మీ అందరూ కూడా congress పార్టీకి ఓటేయబోతున్నారు. మీ అందరికీ న్యాయం జరగాల. ఇక్కడ ఉండేటువంటి ఫార్మాసిటీని ఎట్టి పరిస్థితిలో ఫార్మాసిటీ కాకుండా భూసేకరణ చేసిన భూమిలో వేరే ఇండస్ట్రీస్ ఏదొచ్చినా పొల్యూషన్ లేని ఇండస్ట్రీ రావడానికి మనం అంగీకరిద్దాం.